హాయ్ అండి, welcome back to my channel DeviSri middle class అమ్మాయి. మీరు ఇప్పుడే కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఈరోజు కాకరకాయతో ఒక నాలుగైదు వెరైటీస్ చేస్తారు కదండి, అందులోంచి ఒక రకం కర్రీ అయితే చేయబోతున్నాను. ఈరోజు కాకరకాయలతోని పాలు పోసి కూర చేస్తాం కదండి, ఆ టైప్లో అయితే చేద్దాం అనుకున్నాను. ముందుగా కాకరకాయలు అయితే శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్న ముక్కలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పక్కన పెట్టుకున్నా అండి. ఇక్కడైతే ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకుని ఆయిల్ వేసేసుకుని, ఆయిల్ వేడెక్కాక పోపు గింజలు కరివేపాకు అయితే వేసేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఈ కాకరకాయ ముక్కలను అయితే వేసేసుకున్నానండి. ముందుగా కాకరకాయ ముక్కలే వేసేసుకున్నాను. దీంట్లో ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. పెద్ద సైజు ఉల్లిపాయనైతే కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నా అండి. ఇప్పుడు దీనిలో చూసేసారా, పసుపు కూడా వేసేసాను. ఆ క్లిప్ అయితే మిస్ అయినట్టుంది. పసుపు వేసేసి ఇలా మగ్గనిస్తున్నా అండి కాకరకాయ ముక్కల్ని. కాసేపు మగ్గిన తర్వాత అప్పుడు ఉల్లిపాయలు వేసేసుకోవాలి. ఎందుకంటే ఉల్లిపాయలు ముందే వేస్తే మాడిపోతాయి, కాకరకాయ ఫ్రై అవ్వడానికి చాలా టైం పడుతుంది కదండి. అందుకని ముందే కాకరకాయ ముక్కలు వేసి కాసేపు అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసుకుంటున్నాను. ఇక్కడ ఉల్లిపాయ ముక్కలన్నీ వేసేసి కలిపి కాసేపు అయితే అలా వదిలేస్తా అండి. అలా వదిలేస్తే అవి కొంచెం మగ్గిపోతాయి. మీలో కాకరకాయతో ఇంకా వెరైటీస్ ఏమైనా చేయటం వస్తే ఎవరైనా నాకు కామెంట్ పెట్టండి. నా వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ ఎవరు కామెంట్ చేయట్లేదు. మీరు కామెంట్ ద్వారా మీ సలహాలను సూచనలు నాకేమైనా అందిస్తే నేను కూడా నేర్చుకుంటా అండి. ఇక్కడ చూసారా, కాకరకాయ ముక్కలు అయితే మగ్గిపోతున్నాయి. ఈ కాకరకాయలు నల్ల కాకరకాయలు తీసుకున్నాను కదండి. నల్ల కాకరకాయలు చాలా చేదుగా అయితే ఉంటున్నాయి. అందుకే దీనిలో కాస్త చక్కెర అయితే వేసేస్తున్నాను. ఒక హాఫ్ స్పూన్ చక్కెర అయితే వేసేసుకుంటున్నానండి. మరీ ఇంత చేదుగా ఉంటే మాత్రం తినలేము కదా, అందుకోసమే కొంచెం చక్కెర వేసేసి కలిపి మూత పెట్టి పక్కన పెడితే అలా మగ్గిపోతాయి. కాస్త కలర్ చేంజ్ అయ్యాయి చూసారా, కొంచెం మగ్గిపోతున్నాయి. ఇప్పుడు దీనిలోకి టేస్ట్కి సరి సరిపడినంత సాల్ట్ కూడా వేసేసుకోవాలండి. సాల్ట్ వేస్తే ఇంకా మనకు కావాల్సినంత ఫ్రై అవుతాయి అవి. సాల్ట్ వేసేసి కాసేపు వదిలేసేయాలండి, అవే ఫ్రై అవుతాయి. చూసారా, ఇలా కలిపేసి కాసేపు వదిలేస్తే ఫ్రై అయ్యాయి. ఇప్పుడు దీనిలోకి సరిపడినంత కారం అయితే వేసేసుకుంటున్నా అండి. నేనైతే ఒక వన్ స్పూన్ వన్ ఒకటి పావు స్పూన్ల వరకు కారం అయితే వేసేసుకున్నాను. కారం వేసేసి మంచిగా కలిపేసుకున్న తర్వాత దీనిలో అయితే పాలు పోస్తా అండి నేను. కాసేపు అలా కారం కొంచెం మగ్గిన తర్వాత పాలు పోస్తే కూర చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడైతే పాలైతే పోస్తున్నాను. పాలు పోసి మంచిగా కలిపేసుకోవాలండి కూర అంతా. కలిపితే ఆ పాలన్నీ కూరలో కలిసిపోవాలి. ఇక్కడ చూసి సరిపోకపోతే ఇంకాస్త పోసేసుకోవచ్చండి మనం.
నేనైతే ఇంకా సరిపోలేదని చెప్పేసి ఇంకాస్త అయితే పోసేసాను పాలు. పాలు పోసి చేసుకుంటే కూర గ్రేవీ గ్రేవీగా చాలా టేస్ట్ కూడా బాగుంటుందండి. అందుకే ఇలా చేస్తాను నేను. ఇక్కడ చూసారా, ఇంకాస్త పాలు అయితే పోసేసాను. ఇలా పాలు పోసుకున్న తర్వాత మంచిగా చక్కగా కలిపేసుకొని మూత పెట్టేసుకున్నామంటే గ్రేవీగా వస్తుంది కూర. ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు అలా వదిలేసేయాలండి. అలా వదిలేస్తే చూసారా, ఆయిల్ పైకి తేలి సపరేట్ అయిపోయింది. ఇలా అయిపోయిందంటే ఇంకా మనకు కూర రెడీ అయిపోయినట్లే. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమే. ఇంకా చూసారా ఎంత బాగుందో కర్రీ, గ్రేవీ గ్రేవీగా కనిపిస్తుంది కదా. టేస్ట్ కూడా బాగుంటుందండి పాలు పోసి చేస్తే. నేను అప్పుడప్పుడు అలాగే చేసేస్తుంటాను. అయిపోయిందండి ఇంకా. Thank you for watching.